ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా అగ్రెసివ్గా ఉంటాడు. అదే రాజకీయ నాయకుడిని మీరు పవర్ ఒకవేళ వచ్చిన తర్వాత మీరు గమనిస్తే he will become very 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 subtle. నార్మల్గా మాట్లాడతాడు, హుందాగా పద్ధతి ప్రకారం మాట్లాడుతూ పోతాడు. అది బేసికల్లీ రాజకీయ నాయకుల్లో ఉండే ఒక సహజ లక్షణం. అది ఒక ప్యాటర్న్ లాగా ఫాలో అవుతారు. మేబీ కొంతమంది రాజకీయ నీతిజ్ఞులు వాళ్ళు కూడా ఇలా చేయండి అని చెప్పడం వలనేమో ఆ ప్యాటర్న్ అనేది ఫాలో చేస్తారు. మనము two thousand fourteen to nineteen Jaganmohan Reddy గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బేసికల్లీ జనాలు అతన్ని ఎందుకు ఎక్కువగా లైక్ చేశారు అంటే he was so aggressive. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత అగ్రెసివ్గా ఉండేవాడంటే జగన్మోహన్ రెడ్డి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అతన్ని వైజాగ్లో ఎయిర్పోర్ట్లో డీటైన్ చేసినప్పుడు he was so aggressively warning police officials that he would be the next C M. నేను నెక్స్ట్ సీఎం అవుతున్నాను, జాగ్రత్త, ఖచ్చితంగా నేను పవర్లోకి వస్తాను, అధికారంలోకి వస్తాను, వచ్చానంటే మీ అందరినీ గుర్తుపెట్టుకుంటాను అని క్లియర్ ఇండికేషన్ ఇచ్చాడు Jaganmohan Reddy. That aggressiveness people, especially కార్యకర్తలు ఆ అగ్రెసివ్నెస్ని కోరుకున్నారు. ఎప్పుడైనా ఇప్పుడు మనము ఒక మాస్ మూవీ మాస్ మూవీకి ఎందుకు వెళ్తాము అంటే హీరో అగ్రెసివ్గా చెప్తున్న డైలాగ్స్. ఈ రోజుకు బాలకృష్ణ లాంటి యాక్టర్ సస్టైన్ అవుతున్నాడు అంటే because of his aggressive dialogues. నిజానికి అతను రియల్ టైంలో నేను తొడగొడితే ట్రైన్ వెనక్కి వెళ్తుంది, నేను కంటి చూపుతో చంపేస్తా, ఇటువంటి డైలాగులు రియల్ లైఫ్లో ఎవడన్నా మాట్లాడితే పిచ్చోడిని చూసినట్టు చూస్తాం మనం. కానీ థియేటర్లో బాలకృష్ణ మాట్లాడుతున్నాడు అంటే అదొక అసహజమైన క్యారెక్టరు, మన మైండ్లో ఉండే వైల్డర్నెస్ని సాటిస్ఫై చేస్తుంది కాబట్టి మనం అతన్ని ఎంటర్టైన్ చేస్తున్నాం. The same way రాజకీయాలలో కూడా ఆ అతి కావాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ అతి, irrespective of the age. Chandrababu Naidu గారిని తీసుకోండి, పవన్ కళ్యాణ్ని తీసుకోండి. పవన్ కళ్యాణ్ గురించి కొంచెం ఉండి మాట్లాడదాం. Let us talk about Chandrababu Naidu గారు. చంద్రబాబు నాయుడు గారిని మీరు చూస్తే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని సైకో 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 అనే వర్డ్తోనే టర్మినాలజీ, ఒక్కొక్కసారి అవుట్ ఆఫ్ బోర్డ్ అతను వాడు అనే వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారు. ఇంకా పవర్లోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి సహజ లక్షణం ఏంటంటే he becomes subtle, నార్మలైజ్డ్గా ఉంటాడు. కానీ రీసెంట్గా maybe subject to the correction ఒక one one and half month back ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని వాడు అని సంబోధించాడు. మేబీ ఇది అహంకార అధికార అహంకారం అయి ఉండొచ్చు, లేదా ఏజ్ ఎక్కువ అయిపోవటం వల్ల అతను మాట్లాడుతున్న విషయం అతనికి గుర్తుండకపోవచ్చు, కానీ వాడు అని సంబోధించడం జరిగింది. ఇదైతే నేను విన్నాను, సబ్జెక్ట్ టు కరెక్షన్. ఇకపోతే let us come to Pawan Kalyan. Pawan కళ్యాణ్ని మనం బాగా అతని రాజకీయ జీవితాన్ని గమనిస్తే ఫర్గెట్ అబౌట్ ఐడియాలజీస్. రోజుకో ఐడియాలజీ ఆయనకు ఉంటుందనుకోండి, ఆయన రోజుకో ఐడియాలజీ, రోజుకో విధంగా మాట్లాడటం, రోజుకో దేవుణ్ణి మొక్కటం, రోజుకొక ఆ పార్టీతో తిరగటం, it's it's all part of political game అని ఆయన నమ్ముతారు. బట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే పవన్ కళ్యాణ్ది ఎలక్షన్స్కి ముందు ఆయన జగన్ మీద విరుచుకుపడిన తీరు చూసి, ఇంక్లూడింగ్ అతని ఫ్యాన్స్, ఈ జన సైనికులని పేరుతో ఎవరైతే తిరుగుతున్నారో, నిజమేనేమో జగన్మోహన్ రెడ్డి మనకి ఇంత డ్యామేజ్ చేసేసాడేమో, లేకపోతే పవన్ కళ్యాణ్ పిచ్చి పట్టిన వాళ్ళ ఎందుకు ఇంత గట్టిగా అరుస్తున్నాడు, what is the reason అంటే అసలు ఆయన సబ్ మీటింగ్స్లో అలా ఇలా పట్టుకొని ఇలా ఊగుతూ ఇలా అనుకుంటూ ఇలా అనుకుంటూ అసలు the the mannerisms, ఎంతైనా సినిమా స్టార్ కదండి, ఆ సినిమాల్లో ఉండే ఆ అతి మొత్తం ప్రతిపక్షంలోనే ప్రదర్శించాడు. కాకపోతే అధికార పక్షంలో ఉన్న Jaganmohan Reddy could not show that, అగ్రెసివ్గా ఉండలేడు. సో ఆబ్వియస్లీ అతను ఎంత ఓవరాక్షన్ చేసినా అధికార పక్షం నుంచి నేతలు వెరీ నార్మల్గా కౌంటర్ చేశారు. అక్కడికి ఇంకా వల్లభనేని, కొడాలి నాని లాంటి వాళ్ళు కొంచెం బూతులతో కొంచెం అగ్రెసివ్గా మాట్లాడడానికి ట్రై చేశారు. But even that did not work. అది పవర్లో ఉన్న వాళ్ళకు వర్క్ కాదు, అది ఎంత మాత్రం వర్క్ కాదు, ఎంత మనకు చరిష్మా ఉన్నప్పటికీ అది వర్క్ కాదు అనేది Kodali Nani is a static example and Roja is also. The moment పవర్లోకి రాగానే పవన్ కళ్యాణ్ ఆ అతిని ఫస్ట్ రెండు మూడు నెలలు తీవ్రంగా ప్రదర్శించాలని ట్రై చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి లడ్డు విషయంలో ఆయన సనాతన ధర్మవాదిగా అవతారం ఎత్తి వారాహి డిక్లరేషన్ అంటూ తిరుపతి వీధుల్లో తిరుక్కుంటా అసలు జనాలను ఎట్లా మిస్లీడ్ చేశాడంటే, he was just జనాలందరూ ఏమైపోయిందంటే మనం మనం ఏదో ఔరంగజేబో అక్బరో బాబరో వీళ్ళందరూ మళ్ళీ వచ్చేసారు భారతదేశానికి, వీళ్ళందరూ పరిపాలించబోతున్నారు, వాళ్ళని కాపాడడానికి ఛత్రపతి శివాజీ పవన్ కళ్యాణ్ రూపంలో పుట్టాడు అని అనుకునే విధంగా ఓవరాక్షన్ చేశాడు. But unfortunately he was doing it against his own government. తర్వాత ఎవరో తన పక్కన ఉన్నవాడు, బాబు మనం ఇంత ఓవరాక్షన్ చేయకూడదు, మనం పవర్లో ఉన్నాం, మనం ఓవరాక్షన్ చేస్తే మనకు మనకే దెబ్బ పడుతుంది అని చెప్పినందుకేనేమో వెంటనే అన్ని విప్పేసి మామూలు తెల్ల కుర్చా తెల్ల తెల్ల లాల్చీ కుర్తా వేసేసుకొని మళ్ళీ ఆ నార్మల్గా మాట్లాడుతూ తన టార్గెట్ని స్లోగా టీడీపీ వైపు ఫోకస్ చేస్తూ మళ్ళీ హరిహర వీరమల్లు వైపు ఫోకస్ చేస్తూ అటు రకరకాలుగా నడిపించేస్తున్నాడు Pawan Kalyan. When it comes to Jaganmohan Reddy, అంత అగ్రెసివ్గా టూ థౌజండ్ నైన్టీన్కి ముందు అంత అగ్రెసివ్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి నైన్టీన్ తర్వాత ట్వంటీ ఫోర్ దాకా సీఎం అయ్యేసరికి అతను ఒకటి నమ్ముకున్నారు. ఏంటంటే జనము ఆశీర్వాదము, దేవుడి అనుగ్రహము, ఈ రెండుటి వల్ల నేను పవర్లో ఉన్నాను. ఇది మాటల వరకే ఉంటే బాగుండు, అతను మైండ్లోకి ఎక్కిచ్చేసుకున్నాడు. సో జనాల దగ్గర నేను ఎప్పుడు మంచిగా మాట్లాడాలి మంచిగా మాట్లాడాలి అనేది he it became his virtue, which is not suitable for politics. పాలిటిక్స్లో అది సరి సరి కాదు. ఎందుకంటే ప్రతిపక్షాలు మన మీద బురద చల్లినప్పుడు మనం ఇలా తుడుచుకుంటూ తుడుచుకుంటూ ఉంటే అవ్వదు. తిరిగి మనం కూడా బురద చల్లాలి, ఆ బురద వాళ్ళ మీద వెయ్యాలి. పాలిటిక్స్ అంటేనే అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని సైకో అంటున్నప్పుడు మీరు తిరిగి సమాధానం చెప్పగలగాలి, మీరు కూడా కౌంటర్ అటాక్ చేయగలగాలి. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన ప్రతిదానికి పథకాల గురించి, పేపర్ల గురించి, పేపర్ పట్టుకొచ్చి నా హయాంలో ఇంత జరిగింది, వీళ్ళ హయాంలో ఇంత జరిగింది, నేను కరెక్ట్ అని చెప్తే చదువుకున్న వాడికి అర్థమవుతుంది. చదువు చదువు లేని వాడికి ఆ ఆ మాస్ మూమెంట్స్ ఎక్స్పెక్ట్ చేసేవాడికి ఒక మాస్ డైలాగ్స్ కావాలి. రాజకీయాల్లో సస్టైన్ కావాలంటే రెండు వర్గాల ప్రజల్ని సంతృప్తి పరచాలి. ఒకటి చదువుకున్న వాడిని విత్ నెంబర్స్, చదువు లేని వాడిని నిన్ను అభిమానించే, నిన్ను దేవుళ్ళ చూసే ఒక కార్యకర్తకు that mass moments. ఆ మాస్ మూమెంట్స్ ఇవ్వటంలో జగన్మోహన్ రెడ్డి గారు అంత సక్సెస్ అవ్వట్లేదు అనేది నా అభిప్రాయం. ఒక two days back he started giving that mass moment speeches. ఆ కార్యకర్తలకు కావాల్సిన ఆ స్పీచెస్ ఇస్తున్నారు, కానీ ఇంకా not up to the mark. Including Lokesh tried to give that mass moments. ఆ మాస్ మూమెంట్ ఎప్పుడైతే మనం కార్యకర్తకి ఇస్తామో కార్యకర్త జోష్తో పనిచేస్తాడు. ఇది టేక్ it for granted. ఈ స్టేట్మెంట్ అనేది ఏ పొలిటికల్ పార్టీకైనా పనిచేస్తుంది. అందుకోసమే ఈ పాయింట్ని బేస్ చేసుకుని పవన్ కళ్యాణ్ డస్ that అతి. మనం అందరం అనుకుంటాం పవన్ కళ్యాణ్ పిచ్చోడా, ఎందుకు అలా తల ఊపుతున్నాడు, ఎందుకు అదంతా అతనికి తెలుసు, అతను ఓవరాక్షన్ చేస్తున్నాడు అనే విషయం అతనికి తెలిసే చేస్తాడు. ఎందుకంటే ఆ జన సైనికుల్ని ఎప్పుడూ హైలో ఉంచాలి. డ్రగ్స్ కదా మన ఎమోషనల్ కంట్రోల్ తీసుకుని ఎలా అయితే మనల్ని హైలో ఉంచుతాయో, ఈ సినిమా నటులు, పొలిటికల్ లీడర్స్ కూడా మనల్ని హైలో ఉంచడానికి ట్రై చేస్తూ ఉంటారు, especially those who are vulnerable to these kind of politics. So ఇటువంటి వల్నరబిలిటీస్ అందరికీ ఉంటాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ని చూసి నేర్చుకోమని చెప్పట్లేదు, కానీ ఆ హై ఇవ్వటంలో మీరు స్టార్టర్, మీరే ఒక మార్కెట్లో ఒక హైనిచ్చే కెపాసిటీ ఉన్న నాయకుల్లో మీరు నెంబర్ వన్. మీరు దాన్ని వదిలేసి సాఫ్ట్గా నార్మల్గా అయిపోతే that doesn't help the party. So ప్రతి కార్యకర్తకు కావాల్సిన హైస్ మీరు ఇవ్వాలి. అండ్ పార్టీలో కొత్త నాయకులు వస్తుంటారు, పాత నాయకులు పోతుంటారు, దాని గురించి ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదని మీరు చెప్పిన తీరు కూడా బాగుంది. The way you are explaining the truths is really appreciable. But the point is, నేను చెప్పినట్టుగా ఆ హై మూమెంట్స్ మీరు ఇవ్వగలిగితే ఈ నెక్స్ట్ నాలుగేళ్లు గెలుపు ఎలాగో వస్తుందని మీరు నమ్ముతున్నారు కాబట్టి నెక్స్ట్ నాలుగేళ్లు ప్రతిపక్షానికి కళ్ళకు నిద్ర పట్టకుండా వాళ్ళ తప్పులు వాళ్ళని చేసుకునేలాగా, వాళ్ళ వాళ్ళంతా వాళ్ళే తప్పులు చేసే విధంగా మీరు చేసే కెపాసిటీ ఏంటంటే the way you speak to your public, the way you speak to the కార్యకర్తాస్.